పిల్లి హలో, ఇలా చూడు. అబ్బో అబ్బో, చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పులిలాగుంది కదా ఇది. దీన్ని చూస్తే బాబోయ్, దీని తోక చూడండి ఎలా ఉందమ్మా బాబోయ్. చూడు ఇలా బాబోయ్, కులుకుతుంది, డ్యాన్స్ చేస్తుంది ఇది అసలు. హే బేబీ, ఇలా చూడు, ఇలా చూడు. దీనికి ఎంత అందం ఇచ్చాడో కదా దేవుడు అసలు. దురద పుడుతున్నట్టుంది ఒళ్ళంతా. మనకి ఏది ఇష్టమో అదే మనం తింటాం కదా. అబ్బే ఏం వంటలు చేస్తావు నువ్వు, ఏంటి నీకేం తెలుసు నేనేం వంటలు చేస్తాను ఏమనేసి. నా చుట్టుపక్కల వారికి, నా ఇంట్లో వాళ్ళకి తెలుసు నేనే వంటలు ఎట్లా చేస్తానా ఏంటా అనేసి. నేను చాలా సూపర్గా చేస్తాను తెలుసా. అబ్బే ఏ వంటలు చేస్తున్నావు నువ్వు, వంటల వీడియోలు అలా పెడుతున్నావు అని అంటున్నావు. నేను వంటలు చాలా సూపర్గా చేస్తాను. మనకిష్టమైనవి మేము వండుకొని తిని, అదేవిధంగా సరే మనకి యూట్యూబ్ ఉంది కదా మనం వీడియో తీసుకుందాం అనేసి నేను అప్లోడ్ చేస్తుంటాను. యాక్ నువ్వేంటి అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అని కామెంట్ పెట్టావనుకో పళ్ళు రాలిపోతాయి.